శారద నిజం చెప్పడంతో గగన్ కోపంగా శరత్చంద్ర ఇంటికి వస్తాడు. గేట్ని కాలుతో ఒక్క తన్ను తన్నడంతో అది ఓపెన్ అయిపోతుంది. అలా గగన్ గన్ పట్టుకొని అపూర్వ అపూర్వ అంటూ హాల్లోకి వచ్చి గట్టి గట్టిగా కేకలు పెడుతూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర రే ఏంట్రా నా ఇంటికి వచ్చి నీ గొడవ అని నిలదీస్తూ ఉంటే వెనకాలే అపూర్వ కూడా వస్తూ ఉంటుంది. నా తల్లిని చంపాలనుకుంది నీ భార్య, మా అమ్మ స్పృహలోకి వచ్చి జరిగింది మొత్తం చెప్పింది అని గగన్ చెప్తూ ఉంటే అపూర్వ, కేపీ, శరత్చంద్ర షాకింగ్గా వింటూ ఉంటారు. కానీ మీ అందరికీ నిజం తెలిస్తే మీరే దాన్ని చంపేస్తారు అని గగన్ రివాల్వర్ని చూపిస్తూ చెప్తూ అరుస్తూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర గగన్ గుండెలపై చెయ్యి పెట్టి తోసేస్తూ రేయ్ అదేం నిజమో చెప్పరా, అసలు ఏం జరిగిందో ఆ నిజమేంటో చెప్పరా అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు గగన్ శోభాచంద్రని చంపింది అపూర్వ అని నిజం చెప్పేస్తాడు. దాంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూ ఉంటే ఎస్ నిజం తెలియాల్సిందే అన్నట్లుగా కేపీ చూస్తూ ఉంటాడు. బావా వాడి మాటలు నమ్మకు బావా, వాడు కావాలని నిన్ను రెచ్చగొడుతున్నాడు అని అపూర్వ అంటే అన్ని ఆధారాలు కెమెరాలోనే ఉన్నాయి అని గగన్ చెప్తూ ఉంటాడు. దాంతో అపూర్వ, శరత్చంద్ర మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు.